తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
దేశంలో బీజేపీ వెలిగిపోతుంది. డబుల్ ఇంజిన్ సర్కార్ నినాదం దేశవ్యాప్తంగా మారిమోగిపోతుంది. దక్షిణాది రాష్ట్రాలు మినహా మిగతా రాష్ట్రాలలో కమలం పార్టీ జెండా ఎగరవేసింది. మోదీ గాలి జోరుగా వీచింది. పదేళ్లుగా ఎన్నో విజయాలు సాధిస్తూ వస్తున్న బీజేపీ చివరగా ఢిల్లీ గడ్డపై కాషాయ జెండాను రెపరెపలాడించింది. అయితే ఇప్పటి వరకు ఎన్ని రాష్ట్రాలలో బీజేపీ ఉంది, ఎన్డీఏ పాలిత రాష్ట్రాలు ఎన్ని ఉన్నాయి అనేది మరోసారి ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. 2014 నుంచి వరుసగా 3 సార్లు కేంద్రంలో బీజేపీ హ్యాట్రిక్ విజయాలు సాధించింది. ఇటీవలే వరుసగా మూడవసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ బాధ్యతలు చేపట్టారు. ఈ క్రమంలో దేశంలోని చాలా రాష్ట్రాలలో బీజేపీ ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. పలుచోట్ల ఎన్డీఏ కూటమితో ప్రభుత్వాలు నడుస్తున్నాయి. దక్షిణాది రాష్ట్రాలు తప్పిస్తే దాదాపు అన్ని రాష్ట్రాలలోనూ బీజేపీ దాని మిత్రపక్షాలతో కలిసి పాగా వేసింది. దాదాపు 27 సంవత్సరాల నిరీక్షణ తర్వాత దేశ రాజధాని ఢిల్లీలో కమలం వికసించడంతో ఆ పార్టీ శ్రేణులు జోష్ మరింత రెట్టింపైంది. ఈ విజయంతో బీజేపీ ఖాతాలో మరో రాష్ట్రం చేరిపోయింది. దాదాపుగా 27 సంవత్సరాల తర్వాత ఢిల్లీలో బీజేపీ అధికారంలోకి రావడంతో దేశంలో ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సంఖ్య 21కి పెరిగింది. దేశంలో మిత్ర రాష్ట్రాలతో కలిపి మొత్తం 21 రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది. అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్, హర్యానా, గుజరాత్, గోవా, ఒడిశా, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, త్రిపుర, నాగాలాండ్, మేఘాలయ, మణిపూర్, పుదుచ్చేరి, సిక్కిం, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లలో బీజేపీకి మద్దతు ప్రభుత్వాలు ఉండగా తాజాగా ఢిల్లీ ఆ జాబితాలో చేరింది. ఈ విధంగా మొత్తం బీజేపీ మిత్ర రాష్ట్రాలు కలిసి 21 రాష్ట్రాలలో బీజేపీ పాగా వేసింది. ఇదిలా ఉండగా కేవలం 3 రాష్ట్రాలలోనే కాంగ్రెస్ అధికారంలో ఉంది. తెలంగాణ, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలు త్వరలోనే హిమాచల్ ప్రదేశ్లో కూడా శాసనసభకు ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో అక్కడ కూడా పాగా వేస్తామని బీజేపీ ఇప్పటికే ధీమా వ్యక్తం చేస్తోంది. తమిళనాడు, కేరళ, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్లలో స్థానిక ప్రభుత్వాలు తమ పాలనను కొనసాగిస్తున్నాయి. మరోవైపు ఢిల్లీలో గెలుపుతో బీజేపీ శ్రేణులు ఉత్సాహంతో ఉన్నారు. ఢిల్లీ పూర్తిగా కేంద్ర ప్రభుత్వ ఆధీనంలోకి వస్తుందని, ప్రధానమంత్రి కార్యాలయం ఢిల్లీ అభివృద్ధి పరిపాలనపైన కీలక నిర్ణయాలు తీసుకుంటుందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఇక ఢిల్లీ ప్రభుత్వం గతంలో మాదిరిగా ప్రతిదానికి లెఫ్టినెంట్ గవర్నర్ అనుమతి కోసం ఎదురు చూడవలసిన అవసరం లేదు. మొత్తం మీద ఢిల్లీ మోదీ ఆధీనంలోకి వస్తుందని, తనకు అనుగుణంగా నడుచుకునే ముఖ్యమంత్రిని నియమించి పరిపాలనను అదుపులోకి తెచ్చుకుంటారని ఆ వర్గాలు అంటున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.